కట్టుతీగతో బుట్టలు చుట్టుకోవడం చూపిస్తానండి ఈ వీడియోలో. హాయ్ అండి. ఈ బుట్టలు అయితే నా దగ్గర ఓల్డ్వి ఉన్నవి. వాటికి కింద ఉన్నాయి కదండి ముత్యాలు, అవైతే కట్ చేసేసి మామూలుగా వేరే 2 లేయర్స్ కట్టుతీగతో 2 లేయర్స్ బీడ్స్ ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను. ఇదైతే కట్టుతీగండి, ఇవేమో కుచ్చుపూసలు, ఇవేమో వైట్ బీడ్స్. ఇదైతే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఈ పాతవి ఉన్న బీడ్స్ అన్నీ కట్ చేసేసుకుంటున్నాను నేను మొత్తం. అది మనం సొరసతో చుడతాం కదా, ఆ సొరసతో చుట్టింది దాంట్లో ఏమీ లేకుండా కట్ చేసేయాలి. ఇదిగోండి ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇదిగోండి మొత్తం అంతా కట్ చేసాను, నేను రెండు బుట్టలకి కట్ చేశాను. ఇప్పుడైతే ఈ కుచ్చుపూసలు తీసుకోవాలి. ఈ వీటిలోకి ఎక్కించుకోవాలండి. నేను 3 పూసలు ఎక్కించుకుంటున్నాను. ఈ 3 పూసలు ఎక్కించుకుని మనం కట్టుతీగ మాల చేసే ప్రాసెస్ ఉంది కదా, దాన్ని తిప్పడం అలా తిప్పుతున్నానండి. ఇక్కడ చూసారా, రౌండ్గా తీసుకుని ఆ మిగిలిన తీగని ఒక 3 రౌండ్స్ వేసుకోవాలి. అవి పక్క పక్కనే రావాలండి. మనకి కట్టుతీగ మాలకి కొంచెం అటు ఇటుగా వచ్చినా పర్లేదు కానీ బుట్టలకు మాత్రం కరెక్ట్గా రావాలి. ఎందుకంటే మనం పెట్టుకునేటప్పుడు అన్నీ ఒకటే సైజులో ఉండాలండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నదాన్ని నేను పంపుతున్నానండి, అది గుచ్చుకోకుండా ఉంటుందని చెప్పని. ఇదిగోండి ఒకసారి, ఇదిగోండి రౌండ్ ఇలా రావాలి. మనం దీనికి ఫస్ట్ దానికి ఎలా అయితే వచ్చిందో రౌండ్ అన్ని వాటికి అలాగే రావాలి. ఇప్పుడు నేను ఇది కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనం కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీరతో ఎట్లా అయితే ప్రాసెస్ ఉండిద్దో సేమ్ అంతేనండి. బీడెక్కించుకుని బుట్టకు చుట్టేయడమేనండి. ఇదిగోండి చూసారా, ఇప్పుడు బుట్టకు చుట్టుకుంటున్నాను. ఇది కూడా ఎలా అంటే టైట్గా చుట్టకూడదండి, లూజ్గా చుట్టాలి. లూజ్గా చుట్టడం కోసం నేను గోరు అడ్డు పెట్టాను. అన్నిటికీ అదే చేయాలండి, ఎందుకంటే సమానంగా రావాలి, అన్నీ ఒకటే సైజులో రావాలి. ఒకటి చిన్నది పెద్దది వస్తే ఎగుడు దిగుడు వస్తే బాగోదు. ఇక్కడ నేను చూసారా, నా వేలు అడ్డు పెట్టాను. అలా అడ్డు పెడితే ఒక రౌండ్ అనేది వచ్చింది. ఇదైతే ఫస్ట్లో రాదండి, ప్రాక్టీస్ చేసే కొందుకు వస్తుంది. ఇదిగోండి చూసారా, నేనైతే తిప్పుకున్నాను. ఒక్కొక్క రౌండ్ చాలు, తిప్పి కట్ చేశాను. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి రౌండ్. ఇదిగోండి మీకు కనిపిస్తుందా? అలా రౌండ్ ఉండడం వల్ల ఏంటంటే కింద అవి చక్కగా బీడ్స్ అయితే ఊగుతాయి, లేకపోతే స్టిఫ్గా ఉండి అలాగే ఉండిపోతాయండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను. కట్టుతీగ తీసుకుని మూడు కుచ్చుపూసలు అయితే ఎక్కించుకున్నానండి.
ఇదిగోండి చూసారా, 3 కుచ్చు పూసలు ఎక్కించాను. ఎక్కించిన తర్వాత దీన్ని అయితే ఎల్ షేప్ చేయాలండి. ఎల్ షేప్ చేసిన తర్వాత మనం కట్టుతీగకి ముడి ఎలా అయితే వేస్తామో సేమ్ అంతేనండి. 2 ముడులు అయితే సరిపోతాయి. 2 ముళ్ళు వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం కట్ చేసుకోవచ్చు. 2 ముళ్ళకి సరిపోతాయి అంటే తిప్పేసుకోవచ్చు. గోరుతో తిప్పేసి ఎక్స్ట్రా ఉన్నదాన్ని నోస్ ప్లేయర్తో నొక్కేసేయచ్చండి. ఇదిగోండి నోస్ ప్లేయర్తో నొక్కుతున్నాను చూసారా. ఇదిగోండి ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలండి. చూసారా, నెక్స్ట్ ఇంకా అన్నీ నేను అలాగే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే అందరూ అడుగుతున్నారు ఆ నోస్ ప్లేయర్ సన్నగా ఉంది కాబట్టి సన్నగా వస్తుందా ఏంటని అని. అది మనం చేసే దాంట్లో ఉండిద్దండి. ఇప్పుడైతే నేను లావు నోస్ ప్లేయర్, మామూలు ఫ్లాట్ నోస్ ప్లేయర్తోనే ఎట్లా చేస్తారో చూపిస్తాను. ఇదిగోండి నేను ఫ్లాట్ నోస్ ప్లేయరే తీసుకున్నాను. దాన్ని అయితే ఎల్ షేప్ చేశాను. ఎల్ షేప్ చేసి రౌండ్ తీసుకుని దాన్ని తిప్పేస్తున్నానండి. కాకపోతే నేను తీసుకునేది చిన్నగా తీసుకున్నాను, అందుకని చెప్పని అది సన్నగా వస్తుంది. అండి చూసారా, కట్ చేసుకోవడమేనండి. ఇంకా అన్నీ ఇలాగే ప్రిపేర్ చేశానండి నేను. ఇది ఇలాగ పెడితే ఎక్కువ లెంత్ అయిపోద్దని వీడియో ఫాస్ట్లో పెట్టాను చూడండి. ప్లీజ్ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకొంతమందికి సజెషన్లో వెళ్తుంది. ఇదిగోండి తిప్పిన తర్వాత దాన్ని అయితే మనం కట్ చేసుకుని పక్కన పెడుతున్నాను. వీడియో అయితే ఫాస్ట్లో పెట్టానండి. అన్నీ చేసే అన్నీ ఉంటే మీకు చూడడానికి బోర్ కొట్టిద్ది, వీడియో కూడా లెంత్ ఎక్కువైపోద్దని. ఇదైతే కట్టుతీగ అనేది అది రాగితో చేస్తారండి దాన్ని. అది రాగి తీగ కాబట్టి దానికి కత్తిరి కూడా ఏం అవసరం లేదు. మామూలుగా పట్టకర్రతో కూడా కట్ అవుతుంది. పట్టుకర్ర యూజ్ చేసి కూడా కట్ చేయొచ్చండి దాన్ని. ఇదిగోండి చూసారా, నేను పట్టుకర్ర యూజ్ చేసి కట్ చేస్తున్నాను.
మామూలుగా మాలలు చేసేవాళ్ళు ఫ్లాట్ నోస్ ప్లేయరే వాడతారండి. ఇదిగోండి అన్నీ ఎక్కించుకున్నాను. ఎక్కించుకున్న తర్వాత వీటికైతే బీడ్స్ ఎక్కించుకుంటున్నానండి. వీటన్నిటికీ బీడ్స్ ఎక్కించుకుంటున్నాను. ఇవైతే 2 mm బీడ్స్ అండి. స్వరోస్కి బీడ్స్లోనే వైట్ బీడ్స్ ఇవి 2 mm. నేను ఇక్కడ అన్నిటికీ ఎక్కించుకుని నెక్స్ట్ బుట్టకైతే తిప్పుతున్నానండి. చూడండి, అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మళ్ళీ నేను క్లారిటీగా అయితే చెప్తాను. ఇదిగోండి అయిపోయినాయి కదా. ఇప్పుడు బుట్టకి తిప్పుకోవాలండి. మనం ఇదంతా ఒకటే లెంత్లో తిప్పుకోవాలి. ఇది చూసారా, నేను గోరు అడ్డు పెట్టి 1 రౌండ్ వేస్తున్నాను. వేసి మళ్ళీ అది వెనక్కి తిప్పేస్తున్నాను. మళ్ళీ సేమ్ గోరడ్డు పెట్టి ఒక రౌండ్, అది ముడిలాగా పడాలండి. పూస పైకి మాత్రం తీగ రాకూడదు, అలా వస్తే బాగోదు, ముడి పడాలి. ఇదిగోండి చూసారా, ముడి పడాలి, పూస పైకి మాత్రం రాకూడదు, పైకి వస్తే బాగోదు. రౌండ్ రావాలి, ముడి పడాలి. ఇదిగోండి సేమ్ ఇంకా అన్నీ అంతేనండి. ఇలానే కాదు, మనకు నచ్చిన కలర్స్లో చేసుకోవచ్చు. మళ్ళీ దీన్నే 3 లేయర్స్ 4 లేయర్స్గా కూడా చేసుకోవచ్చు. మనకి నచ్చిన దాన్ని బట్టి మనకి మ్యాచింగ్ చూసుకుని మనం చేసుకోవచ్చండి. చూసారా, ఇక్కడ అన్నీ నేను తిప్పాను. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి అండి. మనం ఆ బుట్ట కింద పెట్టకుండానే కట్ చేసేయాలి. అప్పుడు అన్నీ కరెక్ట్గా ఒకటే వైపుకే ఉంటాయి. మనం ఒకటే వైపు తిప్పాం కదా. ఇదిగోండి చూసారా, బుట్టని రౌండ్ తిప్పుకుంటా కట్ చేస్తున్నాను నేను. ఇదిగోండి చూసారా, ఇదిగోండి అయిపోయింది. చూసారా, బుట్ట అయితే ఇలా వచ్చిందండి. మీకు ఇంకోటి కూడా చేసి చూపిస్తాను. ఇదిగోండి, చాలా బాగుంది కదా. చేయకముందు ఇలా ఉంది, చేసిన తర్వాత అట్లా ఉంది. దానికి ఎంత లెంత్ ఎక్కువైందో చూడండి అండి. చాలా బాగుంది కదా. నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదండి మీరు. ఇదిగోండి 2 బుట్టలు చేసిన తర్వాత ఇట్లా ఉన్నాయి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి.